ఏపీ ఎలక్ట్రిసిటీ లేదా ఇంట్రడ్యూస్ చేస్తుంది. A P electricity staff and workers union ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్లో A P electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుడు రామలింగారెడ్డి గారు, అదే జేఎల్ఎం టూ రాష్ట్ర కార్యదర్శి మల్లికార్జున రెడ్డి గారు, స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి బ్రహ్మానంద రెడ్డి గారు, మీటర్ రీడర్స్ యూనియన్ నాయకు జిల్లా నాయకులు వెంకటేష్ గారు, ప్రతాప్ రెడ్డి, రవి రవీంద్రనాథ్ రెడ్డి, దస్తగిరి, మిగతా నాయకులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు రామలింగారెడ్డి గారు మాట్లాడతారు.
స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుని, ఏఐటీయూసీ అనుబంధ సంఘం. సోదరులారా, ఈ దినం రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలలో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి. ఇందుట్లో విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి చాలా ప్రధానమైన సమస్యలు అనేక సంవత్సరాలుగా తిష్టవేసి ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినామని చెప్తున్నాయి, కానీ కొన్ని సంఘాలు ఎటువంటి ప్రయత్నం జరగలేదు. ముఖ్యంగా నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఏపీఎస్ఈబీ ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది. ఏపీఎస్సిబిని అన్బండిల్ చేసి దాదాపు ఆరు వర్గాలుగా విభజించడం జరిగింది. ఎప్పుడైతే ఏపీఎస్సిబిని అన్బండిల్ చేసి ఆరు విభాగాలుగా చేశారో వాటికి నామినేటెడ్ డైరెక్టర్ల వ్యవస్థ వచ్చింది. ఈ నామినేటెడ్ డైరెక్టర్ల వ్యవస్థ కేవలం స్వార్థం చూసుకునే పని చేస్తున్నారు తప్ప విద్యుత్ ఉద్యోగులకు కానీ సంస్థల ప్రయోజనాలు కానీ ఎక్కడా చేసిన దాఖలాలు లేవు. కేవలం వాళ్ళు ఏ విధంగా నామినేటెడ్ అయి వస్తారా, ఆ పదవులు కాపాడుకోవడం కోసమే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో ఎంప్లాయీస్కి సంబంధించి నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి ఇంతవరకు దాదాపు ముప్పై వేల ఖాళీలు ఉన్నాయి. ముప్పై వేల ఖాళీలు ఏర్పడడానికి కారణం కాంట్రాక్టు కార్మికులను నింపుకుంటా ఖాళీలన్నీ పూర్తి ఫిలప్ చేయకుండా ఎవరి స్వార్థం కోసం వాళ్ళు చేయడమే తప్ప వాస్తవంగా పనిచేసిన దాఖలాలు ఎక్కడా లేవు. విద్యుత్ సంస్థల్లో అనేక సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలు ఏమైనా పోరాటం చేస్తాయంటే వాటికి దాదాపు ఏపీఎస్ఈబీ విడిపోయినప్పటి నుంచి మౌనం వహిస్తూ ఉన్నాయి. ఎందుకో అర్థం కాని పరిస్థితి. వాటికి మూర్ఛ రోగం వచ్చిందా అన్నట్లు ఉంది. కేవలం వాళ్ళు వాళ్ళ రికగ్నైజేషన్లు తీసుకొని వాళ్ళ యొక్క ఉద్యోగస్తు సంఘాల నాయకుల యొక్క ప్రయోజనాలు పొందుతూ కార్మికుల శ్రేయస్సు గాలికి వదిలేశారు. దాదాపు అనేక సంఘాలు ప్రివిలైజేషన్ తీసుకొని వాటి యొక్క సభ్యులను మాత్రం సెంటర్లలో పెట్టుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ డ్యూటీలు పోకుండా పనులు చేస్తూ కార్మికులను గాలికి వదిలేసి ఈ దినం యాజమాన్యానికి కార్మికులకు మధ్య అనేక ఆఘాతాలు సృష్టించడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమిటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఎంప్లాయీస్ ఖాళీస్ అన్నీ పూర్తిగా ఫిలప్ చేయాలి. ఇప్పుడే కాంట్రాక్ట్ కార్మికులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వారి ద్వారానే ఫిలప్ చేయాలని, పెన్షన్ విధానాన్ని గాలికి వదిలేశారు. దాదాపు ముప్పై సంవత్సరాల పాటు పనిచేసి రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ లేకపోతే ఈ విద్యుత్ వ్యవస్థలో కాంట్రాక్ట్ కార్మికులకు కానీ రెగ్యులర్ ఉద్యోగులకు కానీ అనేక ప్రమాదాలకు నెలకొని తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత ఏమీ పని చేయలేని పరిస్థితులలో ఉంటాయి. ఎనర్జీ అసిస్టెంట్ల సర్వీసులు అగమ్యగోచరంగా ఉంది. బిల్ రీడర్ల వ్యవస్థ అగమ్యగోచరంగా ఉంది. దాదాపు వీటన్నిటిని మేము క్రమబద్ధీకరించాలని తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి సందర్భంలో అనేక సార్లు పిలుపునిస్తున్నాం. యా విద్యుత్ సంస్థలలోని సంఘాలన్నీ కలిసికట్టుగా ఉద్యమాలు చేసి సాధించుకుందామంటే అలా కాకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కొన్ని సంఘాలు యాజమాన్యం వైపు వెళ్తూ ఉన్నాయి. యాజమాన్యం వైపు వెళ్ళి మిగతా సంఘాలని అణగదొక్కే ప్రయత్నాలు చేయాలని అనుకుంటున్నారు, కానీ అది సాధ్యం కాదు. మేము
సంఘాల గురించి.
మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినం ఏదైతే పిలుపునిచ్చామో ఇరవై ఒకటి చలో విజయవాడ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని విద్యుత్ ఉద్యోగులు ఫ్రమ్ స్వీపర్ నుంచి అటెండర్ నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి అందరూ విరివిగా పాల్గొని ఈ సమస్యను పరిష్కారం చేసుకోవడానికి విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నాం. అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలను పరిష్కారం చేసుకోవాలంటే మనమే పోరాటం చేయాలి. అలా కాకుండా ఎవరిపైన నమ్ముకుంటూ ఉంటే కుదరదు. ఈ ఇప్పుడు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఇరవై ఒకటవ తారీఖున విజయవంతం కార్యక్రమం ఇది చేసిన తర్వాత యాజమాన్యంతో చర్చలు జరిపి మరలా వారి యొక్క స్పందనను బట్టి షెడ్యూల్ నిర్మి చేసుకుని ఉద్యమాలు చేయడానికి శ్రీకారం చుట్టాలని ఏఐటీయూసీ అనుబంధ సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా కాంట్రాక్ట్ రెగ్యులర్ ఎంప్లాయీస్ పాల్గొంటున్నారు, ఎనర్జీ అసిస్టెంట్లు పాల్గొంటున్నారు, కార్మి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు పాల్గొంటున్నాయి, మీటర్ బిల్ రీడర్లు అందరూ కూడా పాల్గొంటూ ఈ సంఘాలన్నిటి ఆధ్వర్యంలో ఇరవై ఒకటవ తారీఖున భారీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వచ్చేసి ఈ ధర్నాను, ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నాం. అది కామ్రేడ్.
వరపాడు రింగ్ రోడ్డు నుంచి విద్యుత్ సౌధ వరకు ర్యాలీ నిర్వహించాలని అనుకుంటూ ఉన్నాం.
పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ అనుబంధ సంఘాలైనటువంటి A P electricity staff and workers union, గ్రామ వార్డు సచివాలయ energy employees association, contract employees union, bill లీడర్లకు సంబంధించినటువంటి సంఘాల ఆధ్వర్యంలో ఉమ్మడిగా చలో విజయవాడ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఒకటో తారీఖున నిర్వహిస్తున్నాం. గత అనేక సంవత్సరాలుగా మేము మా యొక్క సమస్యలను పరిష్కరించాలని ఈ ప్రభుత్వాలకు విన్నవించినప్పటికీ కూడా సమస్యలు ఒకటి కూడా పరిష్కారానికి నోచుకోలేదు. అందుకోసమే దశల వారీగా ఎనిమిదో తారీఖు నుంచి ప్రభుత్వానికి లెటర్లు రాసేటటువంటి కార్యక్రమం నుంచి నిరసన కార్యక్రమాలన్నీ కూడా తెలియజేశాము. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకుండా మా సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారానికి మరి దారి చూపేటువంటి పరిస్థితి లేదు కాబట్టి అంతిమంగా చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగులకు అందరికీ కూడా డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కాంట్రాక్టు కార్మికులను దాదాపు ముప్పై సంవత్సరాలుగా పనిచేసినప్పటికీ కూడా వాళ్ళ కనీస వేతనాలు నోచుకోవడం లేదు. పక్క రాష్ట్రంలో తెలంగాణలో వాళ్ళందరినీ కూడా ఎన వాళ్ళకందరికీ కూడా ఒక సపరేట్ పే స్కేలు ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రెగ్యులరేషన్ చేసేందుకు తెలంగాణ గవర్నమెంట్ సిద్ధంగా ఉండేది. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు కనీస వేతనాలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఇవ్వలేదు. బిల్ లీడర్లకు సంబంధించినటువంటిది స్మార్ట్ మీటర్లను ఇవాళ ఆదాని మీటర్లన్నీ కూడా బిగించడం మూలంగా, ప్రీపెయిడ్ మీటర్లు బిగించడం మూలంగా స్పాట్ బిల్లలకు ఉపాధి కరువు, ఉపాధి పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి వాళ్లకు కనీస వేతనాలు ఇచ్చి వివిధ రూపాలలో వాళ్ళందరినీ కూడా ఇక్కడే పని చేయించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సచివాలయంలో పనిచే సచివాలయానికి అనుబంధంగా వచ్చినటువంటి జేఎల్ఎం గ్రేడులకు సంబంధించినటువంటి సమస్యలు, నూతన సర్వీస్ రూల్స్ అనేటువంటిది తీసుకొని రావడం జరిగింది. విద్యుత్ సంస్థ సచివాలయంలో పనిచేసినటువంటి ఇరవై రక ఇరవై ఒక్క రకాలకు సంబంధించినటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా వాళ్ళ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వాళ్ళ ప్రమోషన్లు ఇస్తే వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా పాత పాత సర్వీస్ రూల్స్ ఇంప్లిమెంటేషన్ కొత్త సర్వీస్ రూల్స్ లేవు. కేవలం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈ డిపార్ట్మెంట్ మాత్రమే ఎనర్జీ సెంటర్కు నూతన సర్వీస్ రూల్స్ను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ పాత ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సర్వీస్ రూల్స్ను అమలు చేయాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా చీపురుపల్లిలో ఆ రెస్కో పరిధిలో పనిచేసినటువంటి జైలు గ్రేటులు దాదాపు యాభై నాలుగు మంది పనిచేస్తున్నారు. ఇప్పటికి కూడా వాళ్ళ ప్రొవిజన్ డిక్లరేషన్ చేయకోకుండా మరి ఈ ప్రభుత్వం యాజమాన్యం నిర్లక్ష్యంగా వహిస్తుంది. ఈ ప్రధానమైనటువంటి డిమాండ్ల పరిష్కారం కోసం చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ కూడా ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా ఈ చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ తరపున తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏఐటీయూసీ అనుబంధ సంఘాలైనటువంటి electrical staff and workers union, అదేవిధంగా బిల్ రీడర్స్ కానీ, అదేవిధంగా ఎనర్జీ అసిస్టెంట్లు, అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ సంబంధించి చలో విజయవాడ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా విద్యుత్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించడంలో ఈ యొక్క మిగతా యూనియన్లకు అన్నీ పూర్తి విఫలం కావడం జరిగింది.
తీసుకున్నాను.
మేనేజ్మెంట్ కొన్ని యూనియన్లు మాత్రమే అనుసంధానంగా పనిచేయడం జరుగుతూ ఉంది. అలా కాకుండా వన్ ఇండస్ట్రీ వన్ యూనియన్ అనే నినాదంతో ఎలక్షన్స్ జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎప్పుడైతే ఎలక్షన్ జరుగుతాయో ఆ రోజు మొత్తం అనేక అందరి సమస్యలు పరిష్కరించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి A P electricity staff and workers union నుంచి మేము ఎలక్షన్స్ కోరుతున్నాము. అదేవిధంగా గతంలో అనేక సంవత్సరాల నుంచి ఈరోజు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు తెలంగాణలో ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ మన ఆంధ్రాలో మాత్రం ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వడం లేదు. ఈరోజు అనేక సంవత్సరాలు పనిచేసి డిపార్ట్మెంట్లో పనిచేసి శరీరంలో ఉన్నటువంటి అనేక పార్ట్స్ పోగొట్టుకుని అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు పింఛన్ లేకుండా ఇంటి దగ్గర కొడుకులు పట్టించుకోక రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితులు మీ పత్రికల ద్వారా వింటూ ఉన్నాం. కాబట్టి అలా కాకుండా ప్రతి ఒక్కరికి పింఛన్ సౌకర్యం కల్పించాలనేసి ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నామ్స్ గతంలో ఒక్కొక్క సెక్షన్లో దాదాపు ఇరవై మంది పనిచేసేటువంటి సెక్షన్లలో ఆ రోజు తక్కువ సర్వీసులు ఉన్నా కానీ ఎక్కువ మంది పనిచేసేవాళ్ళు. ఈరోజు ఎక్కువ సర్వీసులు అవుతున్నాయి, కోట్ల సర్వీసులు పెరుగుతూ ఉన్నాయి. కానీ ఉన్నటువంటి స్టాఫ్ను తగ్గించుకోవడం తగ్గించడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా కొత్త పోస్టులు ఇవ్వడం లేదు. ఉన్న ఉద్యోగస్తు ఉద్యోగస్తులను నియామకం జరపకుండా అనేక సంవత్సరాల నుంచి కాలం గడుపుతూ ఉన్నారు. ఈరోజు అనేక మంది ఉద్యోగస్తులు చాలా ప్రెజర్తో పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రెజర్స్ తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రెజర్స్తోనే యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. సంఖ్య ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోతూ ఉంది, సర్వీసుల సంఖ్య పెరుగుతూ ఉన్నాయి, ట్రాన్స్ఫారాల సంఖ్య పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ తగ్గాలంటే ఉద్యోగస్తులను పెంచాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. కానీ ఉద్యోగస్తులను పెంచాల్సినటువంటి బాధ్యత కలిగి ఉన్నారు కాబట్టి ఉద్యోగస్తుల నియామకం అనేది ఖచ్చితంగా జరగాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ కాంట్రాక్ట్ వర్కర్స్ పదివేలు పదహైదు వేలతో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా రెండు రకాల జీవోలు ఉన్నాయి. పాత వాళ్ళకు ఒక జీవో అంటూ, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకు ఒక జీవో అంటేసి వాళ్ళని కూడా విభజించి పాలించనే పరిస్థితుల్లో జరుగుతూ ఉంది. ఆ కాంట్రాక్టర్ రిటైర్ అయిన తర్వాత దాదాపు అరవై రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒట్టి చేతులతో బయటకు పోయేటువంటి పరిస్థితి ఉంది. రెగ్యులర్ వాళ్ళకైనా అంత ఇంత డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కాంట్రాక్ట్ వర్కర్స్ ఏమీ లేకుండా ఒట్టి చేతులతో బయటికి పోయే పరిస్థితుల్లో వాళ్ళ జీవితం ఇన్న ఇన్ని సంవత్సరాలు సేవ చేసినందుకు అతనికి ఎటువంటి ఉపయోగం లేకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ వర్క్ వర్కర్స్ కూడా కొంత అమౌంట్ కేటాయించి వాళ్ళకు కూడా న్యాయం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బిల్ రీడర్స్ ఉన్నారు, వాళ్ళు నెలలో పది రోజులు పనిచేస్తారు, మిగతా ఇరవై రోజులు ఏ పని చేయాలనో తెలియక ఆ పది రోజులు పనిచేసి వాళ్ళకు వచ్చే నాలుగు వేలు ఐదు వేలతో జీవనం గడుపుతూ ఉన్నారు. అలా కాకుండా వాళ్ళకు కూడా నిమ్మ ఒక భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బిల్ రీడర్ అనేవాడు కరెక్ట్గా పనిచేయడం వల్ల ఈరోజు కొన్ని కోట్ల రూపాయల ఆదాయం జరుగుతూ వస్తుంది డిపార్ట్మెంట్కు. డిపార్ట్మెంట్కు బిల్లులు సరైన టైంలో వెళ్తూ ఉన్నాయి. అలాంటిది మనం వాళ్ళని ఉపయోగించుకోవడం వల్ల వాళ్ళకు సేవ చేసి సేవ చేయించుకుంటున్నాం కాబట్టి వాళ్ళకు భద్రత కూడా కల్పించాలని మేము A P electricity staff and workers యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. మా ఈ న్యాయమైన కోరికలు, ఈ న్యాయమైన కోరికలను పరిష్కరించుకునేదానికి అనేక రకాలుగా చర్చలు జరిపినప్పటికీ కూడా ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ ఎటువంటి ఆలోచన చేయనందువలన తప్పని పరిస్థితుల్లో మేము ఈరోజు చలో విజయవాడ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఆ చలో విజయవాడ కూడా మేము సామూహికంగా అందరం వెళ్ళి వినతి పత్రం ఇచ్చేసి మేము మా యొక్క కార్య సమస్యలు పరిష్కరించండి మహాప్రభు అని మేము తెలియజేసి దానికి అక్కడికి వెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి కార్మికుడు, ప్రతి ఉద్యోగి, ప్రతి బిల్ రీడరు, ప్రతి గ్రేడ్ టూ జేఎల్ఎమ్స్తో సహా అందరూ విజయవంతం అందరూ పాల్గొని విజయవంతం చేయాలనేసి మీ ముఖంగా మేము విన్నవించుకుంటున్నాం.